Unlimited multi cuisine restaurant మేము 6వ బ్రాంచ్ ప్రొద్దుటూరులో తీసుకోవడం జరిగింది. నిఖిల్ గారు రాయలసీమలో ఫస్ట్ మా బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. వీళ్ళ బ్రాంచ్ ఇక్కడ రాయలసీమలో కూడా బాగుండాలనుకుంటున్నాం. ఇంకోటి ఇక్కడ మా రెస్టారెంట్ విజయ్ కుమార్ వాళ్ళ ఎదురుగా వైఎంఆర్ కాలనీ కార్నర్ ఎంట్రన్స్లో ఏర్పాటు చేసినాం. మా రెస్టారెంట్ ఫోన్ నెంబరు 9441018899. అందరూ రావాలని కోరుకుంటున్నాం. అన్ని రకాల ఫుడ్లు మన దగ్గర దొరుకుతాయి, కాంబోస్ కూడా ఉంటాయి.
Morning 11 to evening 11.
Morning 11 to night 11 వరకు.
3:30కి 6 బ్రేక్లు ఏమి ఉండవు.
బ్రేక్ ఏముండదు, మధ్యాహ్నం బ్రేక్ ఏముండదు, డైరెక్ట్ అంతా కంటిన్యూగానే ఉంటుంది మా రెస్టారెంట్. 11 to 11.
నమస్తే అండి, అన్లిమిటెడ్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ మేము ఇక్కడ 6వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది అశోక్ గారి ఆధ్వర్యంలో. మా ఫ్రాంచైజ్ ఆయనకి ఇచ్చాం మేము, ఆయన సపోర్ట్ వల్ల ఇదంతా చేయగలిగాం. మాది 6వ బ్రాంచ్ వల్ల 6 రూపాయలకి బిర్యానీ ఇవ్వడం జరిగిందండి. అలాగే మాది 1వ బ్రాంచ్ నుంచి రూపాయికి 2 రూపాయలు అలా ఇచ్చుకుంటూ వచ్చాం. ఇప్పుడు ప్రొద్దుటూరులో కూడా మేము స్టార్ట్ చేసామండి అన్లిమిటెడ్ మల్టీ క్యూజిన్ రెస్టారెంట్. మా దగ్గర స్పెషల్స్ ఏంటంటే 380 రూపాయలకి కడితే చాలు, మీకు ఎంత కావాలంటే స్టార్టర్లు తినొచ్చు, లిమిట్ అనేది ఉండదు మన దగ్గర. బిర్యానీ కూడా 290 రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీ, మీకు ఏ బిర్యానీ కావాలంటే ఆ బిర్యానీ లభిస్తుంది. అంటే ఈ బిర్యానీ ఎంత తినాలి అంత తినాలని ఏం లేదు. మా గోల్ ఏంటంటే అందరికీ తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఫుడ్ అందరికీ అందజేయాలని గోల్. అంటే ఎవరు ఫుడ్ వేస్ట్ చేయకుండా అందరూ శుభ్రంగా తిని వెళ్ళాలనేది మేము కోరుకుంటాం. మా దాదాపు 400 ఐటమ్ ప్లస్ ఉంటాయండి మన దగ్గర. ప్రతి ఐటమ్ మీకు అన్లిమిటెడ్ దొరుకుద్ది. మీరు తీసుకున్న ప్యాక్స్ బట్టి రేట్ మారుతూ ఉంటుంది. 380 నుంచి స్టార్టింగ్, 780 ఎండింగ్, అంతకుమించి హైయెస్ట్ రేట్ అయితే ఉండదు. ఫ్యామిలీ ఫంక్షన్కి మేము భోజనాలు కానీ ఏదైనా సప్లై కూడా చేస్తారు. ఇంకా నెక్స్ట్ మీరు 10 మంది వచ్చినా, 5గురు వచ్చినా, ఎంతమంది వచ్చినా దేనికి దానికి అన్లిమిటెడ్ సపరేట్ ప్యాక్స్ ఉంటాయి. ఇదే ప్యాక్ అందరూ తినాలని లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తినచ్చు. స్టార్టర్ తినాల్సిన వాళ్ళు స్టార్టర్ తినచ్చు, బిర్యానీ తినోడు బిర్యానీ తినచ్చు, ఏది కావాలంటే అది తినచ్చు. అన్ని విధాలుగా అందరికీ సరిపడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ముసలి నుంచి మొత్తం అందరికీ సరిపడా ప్యాకేజెస్ అన్నీ మన దగ్గర ఉంటాయి.
ఎలా కావాలంటే అలా తినొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకూడదు.